హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఏప్రిల్5, 6, 7 తేదీల్లో ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. వీరి యొక్క 12 ఏళ్ల శత్రువు ఎవరో వీరు తెలుసుకోబోతున్నారు. ఈ కుంభరాశి వారికి శత్రువులు అధికంగా ఉంటారు. కుంభరాశి అనేది రాశి చక్రంలో 12వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారందరూ కుంభరాశికి చెందుతారు. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లయితే వీరు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. ఈ కుంభరాశి వారికి సమస్యలు అనేవి అధికంగా ఉంటాయి. ఈ కుంభరాశి జాతకుల ఇంతే కాబట్టి వీరికి ఒక సమస్య తీరగానే ఇంకో సమస్య వచ్చి ఉంటుంది. ఈ కుంభరాశి వారు ఎవ్వరు ఆపదలో ఉన్నా సరే వెంటనే వారిని ఆదుకుంటారు. వీరికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఈ కుంభరాశి వారు చాలా అందంగా ఉంటారు. వీరు అందరినీ ఆకర్షించే విధంగా వీరు ఉంటారు. ఈ కుంభరాశి వారికి అధిక తెలివితేటలు అనేవి ఉంటాయి. అయితే వీరు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. కానీ వీరికి కోపం అనేది అధికంగా ఉంటుంది, పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. అయితే ఈ కుంభరాశి వారికి శత్రువులు అధికంగా ఉండటం వల్ల వీరు ఏ పని తలపెట్టినా కానీ అన్ని ఆటంకాలే వస్తూ ఉంటాయి. వీరు చాలా కష్టపడి పనిచేసినప్పటికీ వీరికి ఫలితం అనేది ఉండనే ఉండదు. అలాగే వీరు ఎంత కష్టపడి పనిచేసినా వీరిని గుర్తించనే గుర్తించరు. వీరు అందరికీ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు. కానీ కొందరు వీరంటే ఇష్టపడని వారు, వీరి శత్రువులు, వీరికి చాలామంది శత్రువులు అనేది ఉంటారు. వీరు మంచివారే కానీ వీరిని చూస్తే ఎవ్వరు ఓర్వలేనితనంగా చూస్తారు. అయితే ఈ కుంభరాశి వారికి ఈ ఏప్రిల్5, 6, 7 తేదీల్లో అదృష్టం పట్టబోతుంది.
ఈ కుంభరాశి వారికి రెండవ స్థానంలో గురు సంచారం ఉండటం వల్ల అన్ని లాభదాయకమైన పనులే జరగబోతున్నాయి. గురు ప్రభావం అనేది ఎక్కువగా ఉండటం వల్ల మీరు ఊహించని అవకాశాలు మీ దగ్గరికే రాబోతున్నాయి. మీ తలరాత అనేది ఇప్పుడు మారబోతుంది. మీ కష్టాలు అన్నీ తీరబోతున్నాయి. మీరు అనుకోని విధంగా ధనం అనేది రాబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా కంపల్సరీ ఇదే జరుగుతుంది. మీ తలరాత ఇప్పటి నుండి మారబోతుంది. ఈ ఒక సమస్య తీరగానే ఇంకో సమస్య వచ్చి వీరికి ఉంటుంది. కానీ ఇప్పుడు అలా కాదు, వీరి లైఫ్ మారబోతుంది. వీరి లైఫ్ మారబోతుంది. కంపల్సరీ మీకు మంచి రోజులు మొదలయ్యాయి అని మనం చెప్పుకోవచ్చు. మీరు ఏ పని తలపెట్టినా కానీ అన్ని శుభ ఫలితాలే, లాభదాయకమైన సమయం అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ ఈ కుంభరాశిపై గురు ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల వీరికి ఊహించని అవకాశాలు రాబోతున్నాయి. ఈ కుంభరాశి వారు ఏ వృత్తిలో ఉన్నవారైనా మంచి లాభాలను వీరు పొందబోతున్నారు. ఏ వ్యాపారంలో ఉన్నవారైనా అభివృద్ధిని సాధించబోతున్నారు. ఎవరైతే మిమ్మల్ని చూడగానే చూసారో వాళ్ళ ముందే మీరు తలెత్తుకొని నెంబర్ 1గా నిలబడబోతున్నారు. అయిన వాళ్ళతో మాటలు పడ్డారు, కానీ ఇప్పుడు వాళ్ళ ముందే మీరు తలెత్తుకొని జీవించబోతున్నారు. వీరు పాపం అధికంగా డబ్బు కొరత అనేది వీరు అనుభవించారు. వీరు సుఖ జీవితానికి కూడా దూరంగా ఉన్నారు. ఈ కుంభరాశి వారికి అన్ని కష్టాలే, అన్ని బాధలే. కానీ ఇప్పుడు ఈ ఏప్రిల్5, 6,7 తేదీ నుండి వీరికి అన్ని అద్భుతాలు జరగబోతుంది. వీరు మట్టి ముట్టుకున్న మాణిక్యం కాబోతుంది. పట్టిందల్లా బంగారమే కాబోతుంది. గతం కంటే ఇప్పుడు మీకు అన్ని మంచి రోజులే అని మనం చెప్పుకోవచ్చు. మీకు అన్ని మంచి ఫలితాలే. మీరు ఏ పని చేసినా కానీ దాంట్లో మంచి లాభాలు వస్తాయి. మిమ్మల్ని మీరే నమ్మలేని రేంజ్కు మీరు వెళ్ళబోతున్నారు. అయితే మీరు ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. మీకు ఇప్పుడు మంచి సమయమే, కానీ మీ 12 ఏళ్ల శత్రువు మీకు దొరకబోతున్నారు. మీరు ఒక మంచి విషయాన్ని తెలుసుకోబోతున్నారు.
అదేమిటంటే మీరు మీ మిత్రులు ఎవరో శత్రువులు ఎవరో మీరు తెలుసుకోబోతున్నారు. వారు మీకు అన్యాయం చేశారని మీరు గుర్తించబోతున్నారు. అయితే వారు ఎవరో మీరు తెలుసుకున్నారు కాబట్టి వారు ఎవరంటే మీ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు కావచ్చు, మీ ఉద్యోగంలో ఉన్నవాళ్ళు కావచ్చు, మీ చుట్టుపక్కల కానీ మీ కుటుంబంలో ఉన్నవారు, మీ స్నేహితుల్లో ఒకరై ఉండవచ్చు. వారెవరో మీరు గుర్తించి వారి నుండి మీరు దూరంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. వారి వల్లే మీ జీవితం నాశనం కాబోతుంది. ఇప్పటి నుండన్నా జాగ్రత్తగా ఉండండి. మీరు ఆ శత్రువుని గుర్తించి మీరు వారికి దూరంగా ఉండటం వల్ల మీ కష్టాలు అన్నీ తీరబోతున్నాయి. అయితే ఈ కుంభరాశి వారికి ఏప్రిల్ 5, 6, 7 తేదీల నుంచి మంచి సమయాలే ఇవి. మీరు ఏవైతే మంచి ఫలితాలను పొందాలనుకుంటున్నారో అది ఈ సమయమే అని మనం చెప్పుకోవచ్చు. మీరు గతాన్ని తవ్వుకోకండి, గతాన్ని గుర్తుకు తెచ్చుకోకండి. ఇప్పుడు భవిష్యత్తులో ఏం చేయాలో ఆలోచించండి. మీకు అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. ఈ ఏప్రిల్ 6 తేదీన మీరు ఇల్లు కొనడం లేదా వాహనం కొనడం వంటి మంచి శుభవార్తను మీకైతే రాబోతుంది. ఇల్లు కొనే అవకాశం, వాహనం కొనే అవకాశం ఈ ఏప్రిల్ 6వ తేదీన మీకు ఉంది. మీరు మంచి పనులను చేస్తూ ఎంతో గొప్ప స్థాయికి ఎదగబోతున్నారు. మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మీరు ఏ పని చేసినా మంచి ఫలితాన్నైతే మీరు కంపల్సరీ పొందబోతున్నారు. మీకు అన్ని మంచి ఫలితాలే ఇప్పుడు రాబోతున్నాయి. అదృష్ట యోగం అనేది మీకు రాబోతుంది. ఏ రంగంలో ఉన్నవారైనా వృత్తి వ్యాపారంలో మంచి అభివృద్ధిని సాధించబోతున్నారు. గతం కంటే మీకు ఇప్పుడు బాగుండబోతుంది. మీరు గతాన్ని గుర్తు చేసుకోకుండా భవిష్యత్తులో ఏం చేయాలో ఆలోచించి ముందుకు సాగిపోండి. అవకాశాలు అనేవి మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అన్ని పనుల్లో విజయాన్ని మీరు సాధించబోతున్నారు. మీకు డబ్బు సమస్యలు కూడా తీరబోతున్నాయి.